హలో అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి సాటర్డే వీడియో అనమాట, Rakshabandhan రోజు వీడియో అనమాట. ఇంకా పిల్లలిద్దరూ మార్నింగ్ లేవగానే అమ్మ అన్నయ్యలకు రాఖీ కడతాము అని చెప్పేసి అన్నారు. ఇంకా అంటే మా అక్కయ్య వాళ్ళు సికింద్రాబాద్ దగ్గరలో ఉంటారనమాట, పార్సిగుట్ట అనే ఏరియా దగ్గర. సో ఇంకా మార్నింగే ఇంకా పిల్లలిద్దరికి స్నానం చేయించుకొని మేము కూడా స్నానం చేసుకొని పూజ చేసుకొని అయితే ఇంకా సాటర్డే రోజు స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ బండి మీద నలుగురితో సికింద్రాబాద్ మళ్ళీ అక్కడి నుంచి అంత దూరం వెళ్ళాలంటే కొంచెం కష్టమే. సో మేమేం చేస్తామంటే నేను మా పెద్ద పాప ఇద్దరము బస్సులో వెళ్తాము. మా హస్బెండ్ మా చిన్న పాప బండి మీద వస్తారు. ఒకవేళ సికింద్రాబాద్ దగ్గర పిక్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాము ఒకవేళ కుదిరితే. కానీ సాటర్డే రోజు మాత్రం బస్సులు చాలా ఫుల్గా ఉన్నాయన్నమాట. అసలు నిల్చోడానికి కూడా కుదరలేదు. మేము వెళ్ళకూడని అంటే వేరే రూట్ బస్సెస్ అన్ని ఖాళీగానే ఉన్నాయి, కానీ సికింద్రాబాద్ సైడ్ వెళ్ళాలనుకునే బస్సులు మాత్రము ఫుల్ ఉన్నాయి. అండ్ ట్రాఫిక్ కూడా ఒక విపరీతంగా ఉండే అనమాట. సాటర్డే కదా ఎక్కువ మంది ఉండరేమో అని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యాం, కానీ ఎక్కువ ట్రాఫిక్ ఉండిందనమాట. ఎక్కువ వీడియోస్ ఏమి తీయలేదండి, జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ వీడియోస్ మాత్రమే తీసామన్నమాట. ఇంకా ఇద్దరు పిల్లలు ఇంకా వాళ్ళిద్దరు అన్నయ్యలకైతే రాఖీ కట్టేశారు. మా తమ్ముడు యాక్చువల్లీ ఆఫీస్కి వెళ్ళాడనమాట. వాడికి డే షిఫ్ట్, ఒక్కొక్కసారి నైట్ షిఫ్ట్ ఉంటుంది, ఒక్కొక్కసారి డే షిఫ్ట్ ఉంటుంది వాడికి. ఇంకా మా తమ్ముడు లేకుండే ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఇద్దరు పిల్లలతోటి వాళ్ళిద్దరు అన్నయ్యలకైతే రాఖీ కట్టాం. చెప్పాను కదా మా పెద్దక్కయ్యకి ఇద్దరు మగపిల్లలు, నాకేమో ఇద్దరు ఆడపిల్లలు, మా చెల్లికేమో ఒక పాప ఒక బాబు అనమాట. సో ఇంకా వీళ్ళిద్దరు వాళ్ళిద్దరికి కట్టేశారు. ఇంకా కట్టేశాక ఇంకా అక్కడే లంచ్ చేసేసాము. లంచ్ చేసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. అక్కయ్య వాళ్ళు కూడా వేరే ఏరియాకి వెళ్ళాలి అని చెప్పేసి అన్నారనమాట, వేరే ఊరు వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా మేము ఫాస్ట్గానే బయలుదేరాము. తినేసి ఒక వన్ టూ అవర్స్ అట్లా ఉన్నాము అంతే. ఇంకా అప్పటికే నాకు చాలా అంటే చాలా ఎనర్జీ డౌన్ అయిపోయింది అనమాట. ఇంకా లో బీపీ అనమాట నాకు. ఎందుకంటే థర్స్డే ఫ్రైడే చాలా ఎక్కువ కష్టపడ్డాను కాబట్టి ఇంకా సాటర్డే మొత్తం అది చూపించింది అనమాట. అండ్ అంత దూరం ఎక్కువ బండి మీద ట్రావెలింగ్ చేయడం వల్ల కూడా పెద్ద ప్రాబ్లం అనమాట. నాకు సపోర్ట్ లేకుండా కూర్చోలేను ఎక్కువసేపు, బ్యాక్ పెయిన్ అని చెప్పాను కదా సివియర్గా. ఇంకా బండి మీద అన్ని అవర్స్ వెళ్ళి రాను అట్లా జర్నీ చేసేసరికి ఇంకా నాకైతే ఫుల్ పెయిన్ వచ్చింది. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు మేము ఎప్పుడైనా ఇట్లా కొంచెం లాంగ్ జర్నీలు చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్కడైనా మధ్యలో ఆగి సోడా అయితే తాగుతామన్నమాట. నిమ్మ సోడాలు అమ్ముతారు చూడండి ఇట్లా బయట బండిలు పెట్టి, అక్కడ ఇంకా స్వీట్ సోడా అయితే తాగేసామన్నమాట. అప్పటికి కొంచెం కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. వర్షం పడొద్దు అని కోరుకున్నాను దేవుణ్ణి గట్టిగా, కానీ ఎండ మాత్రం బీభత్సంగా కొట్టింది. పోనీలేండి వర్షంలో తడవకుండా పర్వాలేదు, కానీ ఆ ఎండలో అయితే బాగా మగ్గిపోయామన్నమాట. ఇంకా ఒకానొక స్టేజ్లో కళ్ళు తిరిగే స్టేజ్కి వచ్చినప్పుడు ఇంకా ఒక దగ్గర బండి ఆపేసి నిమ్మకాయ సోడా అయితే తాగాము. స్వీట్ సోడా మీరు ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తారు? స్వీట్ సోడా తాగుతారా లేకపోతే సాల్ట్ అంటే సాల్ట్ది సోడా తాగుతారా? కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా అంతే. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా తాగేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఇంక ఇంటికి అయితే చేరుకున్నాము. చేరుకోగానే తమ్ముడు ఇంకా మేము వెళ్ళి ఒక టెన్ మినిట్స్ అట్లా కూర్చున్నాం వాళ్ళేమో తమ్ముడు వచ్చేసాడనమాట. వాడిది ఆఫీస్ అయిపోయింగానే అటు నుంచి అటు ఇంకా మా ఇంటికి వచ్చేసాడు. ఇంకా వచ్చి రాగానే వాడికి కూడా రాఖీ అయితే కట్టామన్నమాట. ప్రతిసారి కుదురుతుందా అంటే ఒక్కోసారి కుదరదు, అంటే ఎవ్రీ ఇయర్ కుదరదు. లాస్ట్ ఇయర్ కుదరలేదు, చెప్పాను కదా లాస్ట్ ఇయర్ అన్ని ఫెస్టివల్స్కి దూరంగానే ఉన్నాను అనమాట. ఏదో ఇంకా తప్పదు అన్నట్టుగా కొన్ని జరుపుకున్నాను.
ఇంకా అంటే ఎందుకు ఎందుకు పడగొట్టాలి అన్నట్టుగా కొన్ని చేసుకున్నాను. రాఖీ అయితే ఇంకా చెప్పేశాను, నేను రాలేనమ్మా అని చెప్పేసి అన్నాను. వెళ్ళి రావడం నాకు టూ డేస్ అంటే టూ డేస్ నాకు పోతుంది ప్రిపరేషన్లో అని చెప్పేసి చెప్పాను. నెక్స్ట్ ఇయర్ కడతా అని చెప్పేసి చెప్పాను. మా తమ్ముడు యాక్చువల్లీ మా తమ్ముడు వస్తా అన్నాడు, కానీ నీకు ఆ వన్ డే వేస్ట్ అవ్వడం కూడా నాకు ఇష్టం లేదని చెప్పేసి ఇంకా మా తమ్ముడు రాలేదు. ఏం కాదక్క, నువ్వు ఎక్కడున్నా నా బ్లె నీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఉంటాయి, రాఖీ అక్క ముగ్గురు అక్కలలో ఎవరొక్కరు కట్టినా మిగతా వాళ్ళు కట్టినట్టే అని చెప్పేసి ఇంకా మా తమ్ముడు అన్నాడు. ఇంకా మా చెల్లికి ఈసారి కుదరలేదన్నమాట. ఇంకా నేను అక్క ఇద్దరం అయితే కట్టేసాము తమ్ముడికి. ఇంకా అంతేనండి. ఈ వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేదు. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ మా చెల్లి, మా అక్క, నేను మేము ముగ్గురం కలిసి మా తమ్ముడికి మా చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే కట్టామన్నమాట. అది ఆ వీడియో కూడా నేను టూ ఇయర్స్ బ్యాక్ వీడియో కూడా పోస్ట్ చేశాను అనమాట. అప్పుడు మనకి ఎగ్జామ్స్ ఫస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా అప్పుడు మా ఇద్దరు అప్పుడు పిల్లలకు హాలిడే ఇవ్వలే రాఖీ అప్పుడు. ఇంకా నేను మా పెద్ద పాపని మధ్యలోనే అంటే స్కూల్కి వెళ్ళి అక్కడ ఆటో మాట్లాడుకుని స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచి అక్కడికి తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. యాక్చువల్లీ చెప్పాను కదా, ఇంకా వచ్చి రాగానే ఇంకా కళ్ళు తిరిగిపోయాయి నాకు. ఇంకా మొత్తం నెత్తికంతా నవరత్న ఆయిల్ అప్లై చేసుకున్నాను, నవరత్న ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు మీరు కమెంట్స్ చేస్తారు కదా, చక్కగా నైట్ వేసుకొని రాఖీ కడుతున్నారు ఏంటి అని చెప్పేసి. లేదండి, నాకు అస్సలు ఇంకా హెల్త్ జీరోకి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా వచ్చి రాని డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. తమ్ముడు అప్పుడు వస్తాడని అనుకోలేదు. సరే కొంచెం సెట్ అయిన తర్వాత మంచిగా డ్రెస్ చేంజ్ చేసుకొని కనీసం ఒక వీడియో ఒక ఫోటో కోసమైనా డ్రెస్ చేంజ్ చేసుకుందాను అనుకున్నా. కానీ వద్దులే అక్క, మంచిగా ఎట్ అంటే ఎట్లున్నా కూడా ఏం కాదులే, మంచిగా డ్రెస్ వేసుకుంటే ఒకలాగా నైటీలో ఉంటే ఒకలాగా కాదు కదా అని చెప్పేసి ఇంకా తమ్ముడు వద్దు అని చెప్పేసి అన్నాడు. ఇంకా కొన్ని అయితే పిక్స్ దిగామండి. ఇంకా అంతేనండి. ఇంకా కొన్ని పిక్స్ ఏమో లాస్ట్ ఇయర్వి, ఆ పోయిన ఇయర్వి కూడా కొన్ని యాడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్లో అనమాట. ట్వంటీ ట్వంటీ వన్లో రాఖీ. ఇదేమో మా ఇల్లు కొత్తగా తీసుకున్నప్పుడు ట్వంటీ ట్వంటీలో, ఇది ట్వంటీ ట్వంటీలో మా గృహప్రవేశం అప్పుడు దిగిన ఫొటోస్ అనమాట. అప్పుడు మనం మంచి యంగ్లో ఉన్నాం. ఇదేమో లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం, నేను చెప్పాను కదా లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం August nine twenty twenty four అంటే ఫస్ట్ శుక్రవారం చేసుకున్నానని చెప్పాను కదా. సో ఆ ఫోటో నేను నిన్నటి వీడియోలో యాడ్ చేయలేదు, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. ఇదేమో ట్వంటీ ట్వంటీ త్రీ త్రీలో రాఖీ అప్పుడు మేము ముగ్గురం కలిసి తమ్ముడికి కట్టామన్నమాట. సో అంతేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.